అందరికీ నమస్కారం అండి. Telugu Kathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు భవ బంధాలు. ఇది ఒక మంచి కుటుంబ కథా చిత్రం అండి. ఈ కథ డి కామేశ్వరి గారిచే రాయబడి ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? వరుణ్, రేపు ఆదివారం కదా, మధ్యాహ్నం భోజనానికి రండి జానకి కొడుకుతో అంది. ఏదన్నా విశేషమా? ఎవరన్నా వస్తున్నారా? ఆరా తీశాడు కొడుకు. కొడుకుని అమ్మ పిలవటం, కొడుకు అమ్మని చూడడానికి రావడానికి విశేషం ఉండాలా? కొంచెం మాట్లాడాలి, సాయంత్రం వరకు ఉండి వెళ్దురుగాని. వరుణ్ ఒక్క క్షణం ఆగి, తను లేదు, వాళ్ళింటికి వెళ్ళింది అని ఫోన్ కట్ చేశాడు. పదకొండు గంటలకి వచ్చిన కొడుకు భుజం చుట్టూ చేయి వేసి ఆప్యాయంగా, పిలిస్తే గాని రావు, నెలైంది తెలుసా వచ్చి నువ్వు అంది కినుకుగా. అవునమ్మా, ఆదివారం వచ్చేసరికి ఏమిటో బద్ధకంగా ఉంటోంది. రిలాక్స్గా సోఫాలో వాలి, కిందటి వారం నీవు వచ్చావుగా, కలవటం ముఖ్యం, ఎవరు ఎవరింటికి వస్తే ఏమిటి అన్నాడు నవ్వి. నవ్య ఉంటుందనుకున్నా, అందుకే ఇద్దరినీ రమ్మన్నా తను ఓ సోఫాలో కూర్చుంటూ అంది. వారానికల్లా గాలి అటుపోతుంది ఆవిడ గారికి. నేను ఏడు గంటలకి ఇంటికి వచ్చేసరికే లేదు, ఫోనన్నా చేసి చెప్పలేదు. అదేమిటి, మళ్ళీ ఏదన్నా గొడవ పడ్డారా? చెప్పకుండా వెళ్ళడం ఏమిటి? అమ్మా, నాకేం తెలియదు, నన్నేం అడక్కు విసుగ్గా అని, తనిష్టం వచ్చినప్పుడు వెళ్తుంది వస్తుంది, నేనేం అడగను. అదేమిట్రా, ఎక్కడికి వెళ్తున్నది భార్య చెప్పదు, ఎక్కడికి వెళ్ళావని భర్త అడగడు, ఇదేం సంసారం? మీ ఇద్దరి పద్ధతి ఏం బాగోలేదు మందలింపుగా అంది. అమ్మా, నేనందుకే రాను. వచ్చిన దగ్గర నుంచి నీతి బోధలు సాధింపులు, ఇంట్లో తన గోల, ఇక్కడ నీ గోల. నేనేం చెప్పినా నీవు కోడల్నే సపోర్ట్ చేస్తావు, ఎందుకు చెప్పడం, అన్నం పెట్టు తినేసిపోతా దురుసుగా అన్నాడు. ఏమిట్రా నాన్న, చిన్న పిల్లాళ్ల అలక, ముప్పై ఏళ్ళు వచ్చినా కొడుకు చేయి పట్టుకుని నిమురుతూ అంది జానకి. నీకంటే కోళ్ళలా ఎక్కువవుతుంది, కానీ మన ఇంటికొచ్చిన పిల్ల కూతురే అనుకోవాలి. ఆ అమ్మాయి మనసు నొచ్చుకుని తల్లి కొడుకు ఒకటే అనుకోకూడదని తన వైపు ఆలోచించి పెద్దదానిగా సర్ది చెప్తాను. బాబీ, ఒక ఆడదానిగా, అమ్మగా, భార్యగా, అత్తింటి కోడలిగా వచ్చిన ఒక అమ్మాయి మనస్థితి ఎలా ఉంటుందో మీకేం తెలుస్తుందిరా? పుట్టి పెరిగిన ఇంటిని, ప్రేమాభిమానాల మధ్య పెరిగిన అమ్మాయికి ఒక్కసారిగా అన్నింటికీ దూరమై కొత్త చోటు, కొత్త ఇల్లు, కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త వాతావరణం మధ్య ఇదంతా నాది, వీళ్ళందరూ నా వాళ్ళు అనుకోవడానికి సమయం పడుతుంది. భర్త అన్నవాడే తనవాడు, కావలసినవాడు అని నిన్నే నమ్ముకుని వచ్చిన అమ్మాయికి నీకు మేమున్నాం, నీవు మాదానివి, ఈ ఇల్లు నీదే అన్న భరోసా ఇవ్వడం మన పని.
అలాంటి భార్యకి నీవు ఆసరాగా నిలవాలి. అత్త మా అమ్మ లాంటిదే అనుకునే నమ్మకం కలిగించేంత మంచి చెడ్డ చెప్పి మందలించగలదు అత్త. పెద్దదానిగా ఇద్దరికీ సర్ది చెప్పడం నా బాధ్యత కదా. కానీ నిన్ను అడిగినంత చనువుగా ఆ అమ్మాయిని అడగను కదా. సరేలే, నేనేదో అనేశానని తను ఫీల్ అయిపోయినట్టు ఊహించుకోకు. నేనేం అనలేదు, గొడవేం పడలేదు. నవ్య ప్రతి ఆదివారం పరిగెడుతుంది. ఈసారి శనివారమే వెళ్ళింది. చెబితే వద్దంటానా? వద్దంటే మానుకుంటుందా? అందుకే అసలు పట్టించుకోను అసహనంగా అన్నాడు. నిన్న నవ్య ఇక్కడికి వచ్చింది, చాలాసేపు మాట్లాడింది తెలుసా? నెమ్మదిగా అంది జానకి. తెల్లబోయాడు వరుణ్. క్షణంలో తేరుకుని, ఆహా, మరి నన్నెందుకు అడుగుతున్నావు? తను నీకేం చెప్పిందో అందుకేనా క్రాస్ ఎగ్జామిన్ అన్నాడు సూటిగా చూస్తూ. తన మధ్య నవ్య మధ్య జరిగిన సంభాషణ ఎంతవరకు చెప్పాలా అని తేల్చుకోలేక వీలైనంత తేలిగ్గా, ఏముంది, ఎప్పుడూ నీకు తనకు ఉన్నదే కదా. నీవెక్కడికి రావు, సరదాలు లేవు, ఎవరితో కలవవు. మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా పెళ్ళాల వెంట పార్టీలకి పిక్నిక్లకి వస్తారు. వరుణ్ రాకపోతే నాకెంత చిన్నతనం, అవమానం అంటూ చెప్పుకొచ్చింది. అంత అడిగినప్పుడు వెళ్ళొచ్చు కదా. ఏమిటమ్మా ఆవిడ ఫ్రెండ్స్ ఆ పార్టీలు చూస్తే నాకు చికాకు. అంతా ఆర్టిఫిషియల్ మాటలు, నవ్వులు, మితిమీరిన షోకులు, చీప్గా అనిపిస్తుంది. ఏమిటో ఆ మేకప్లు, పలకరింతలు, ఆ సుతారంగా మాటలు లేనిది తెచ్చిపెట్టుకునే నవ్వులు, పొగడ్తలు. వాళ్ళెవరూ నాకు తెలియరు. అక్కడికి మొదట్లో తన కోసం కొన్నిసార్లు వెళ్తాను. సెలవు వస్తే చాలు పార్టీలు, హోటళ్ళు అంటుంది. నాకేమో మంచి పుస్తకం చదువుకోవడం, ప్రశాంతంగా పాటలు వినడం, రిలాక్స్గా ఉండాలని ఉంటుంది విసుగ్గా అన్నాడు. అవును, ఆ అమ్మాయి సరదాలు వేరు. మీరిక్కడున్నప్పుడు చూశాగా ఫోన్లు, స్నేహితులు. మరీ ఎక్కువే అనుకో. కానీ ఏదో అప్పుడప్పుడైనా తన సంతోషం కోసం మనకిష్టం లేని పనులైనా ఇతరులని, అందులో భార్యని సంతోషపెట్టడం కోసం కొన్ని చెయ్యాలిరా. ఇంట్లో గొడవలు ఉండకూడదనుకుంటే ఒకరి కోసం ఒకరు కొన్ని సర్దుబాట్లు తప్పవు అనునయంగా అంది. అమ్మా, నేను పెళ్ళిళ్ళకో శుభకార్యాలకో వెళ్తా. నాకెవరూ తెలియకపోయినా నాకు ఈ క్లబ్బులు, హోటళ్ల పార్టీలు, ఆడా మగ తాగుడు ఏమిటో నాకెందుకో వెళ్ళాలనిపించదు. ఎప్పుడో ఏ రెండు మూడు నెలలకో ఒకసారి ఓ న్యూ ఇయర్, స్పెషల్ అకేషన్స్ అవి ఆఫీస్ పార్టీలు తప్పవు. సెలవు వచ్చేసరికల్లా పదా అంటే నాకు కుదరదు. నేనేం తనని వద్దనలేదే, వెళ్ళు, ఎంజాయ్ చెయ్యి, నన్ను బాధ పెట్టకు అని ఎన్నోసార్లు చెప్పా నిజాయితీగా. అలా నిజాయితీగా అంటున్న కొడుకుని ఏమనాలో తెలియక తల ఊపటం అమాయకంగా జానకి వంతయ్యింది.
తనకి కాలక్షేపం లేక ఏదో కొత్తదనం కావాలన్న ఆరాటం, పని పాట లేదు. ఇంట్లో వంట బోర్ అంటూ మనిషిని పెట్టింది. అన్నీ ఆమె చేసి టేబుల్ మీద పెడుతుంది. ఆఫీస్కెళ్ళి రావడం ఒకటే పని. ఇల్లు, వంట సర్దుకోవటం దేని మీద తనకి ఇంట్రెస్ట్ లేదు. స్నేహితులు, తిరుగుళ్ళు, ఫోనుంటే చాలు. ఇంకా కాలేజ్ స్టూడెంట్ లెవెల్లోనే ఉంది తను, విరక్తిగా అన్నాడు వరుణ్. పెళ్ళయ్యాక ఏడెనిమిది నెలలు వాళ్ళు బుక్ చేసుకున్న అపార్ట్మెంట్ రెడీ అయ్యే వరకు ఇక్కడున్నప్పుడు నవ్య కొత్త కోడలుగా వచ్చిన పిల్ల, తనే నేర్చుకుంటుందని కొన్నాళ్ళు అసలు ఏ పని చెప్పలేదు జానకి. చనువుగా వచ్చి ఏదన్నా తనతో పాటు వంటింట్లో కబుర్లు చెప్తూ కాస్త సాయంగా కూరగాయలు తరిగిస్తా, ఇలా ఇవ్వండి, చపాతీ పిండి కలపనా, టేబుల్ మీద అన్నీ నేను పెడతా మీరు కూర్చోండి లాంటి చిన్న చిన్న పనులన్నా చేస్తుందేమో అని ఆశించింది. కానీ లాభం లేకపోయింది. ఏమిటో పని పాట అలవాటున్నట్లేదు, ఇంట్లో అలా పెరిగినట్టుంది అనుకుంది జానకి. అలా అనుకుంటూనే జానకి చాలా చాలా కాలం సర్దుకుపోయేది. ఏమిటోరా నువ్విలా అంటావు, నిన్న నవ్య చాలా సీరియస్గా కంప్లైంట్ చేసింది. ఏమంది? నీతో చెప్పడం ఎందుకు, డైరెక్ట్గా నాతోనే చెప్పొచ్చుగా ఆవేశంగా అన్నాడు. జానకి సందిగ్ధంగా ఎలా ఏది చెప్పడం అన్న ఆలోచనలో పడినట్లు ఊరుకుంది. అత్తయ్య గారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీరు నన్ను కోడలిగా కాక కూతురిగా చూస్తారని చెప్పి వెడదామని వచ్చా. ఇంకా మీరు నాకేం చెప్పొద్దు, చెప్పినా వినను దూకుడుగా ఇంట్లోకి వస్తూనే ఆవేశంగా అంది నవ్య. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి ముందు లోపలికెళ్ళి మంచినీళ్ళు తాగిరా ఎర్రబడి చెమట పట్టిన మొహం చూసి అంది జానకి. సరే ఇప్పుడు చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోతానంటున్నావు? జానకి సూటిగా చూసింది. ముందు మా ఇంటికి, ఆ తర్వాత మిగతాది ఆలోచిస్తా. నీ ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోవాలన్న నిర్ణయం తీసుకునేటంత విషయం ఏం జరిగింది? ఏం జరుగుతుంది? మీ అబ్బాయి ఇంకా మారడని అర్థమైపోయింది. అతనికి నాకు పడదు. నేనింక సర్దుకోను. ఓ సరదా లేదు, అచ్చటా ముచ్చటా లేదు. మౌనముల్లా మొద్దులా కూర్చునే మొగుణ్ణి నేను భరించలేను. నేను లైఫ్ ఎంజాయ్ చెయ్యాలి, మనుషులు కావాలి, సరదాలు కావాలి, షికార్లు, పార్టీలు, స్నేహితుల మధ్య జీవితం ఆటలా పాటలా సాగాలి అని ఉంటుంది. మా స్వభావాలు కలవు, ఇంకా మా ఇద్దరికీ కుదరదు ఆవేశంగా అంది. సరే ఇప్పుడేం చేస్తావు? విడాకులు తీసుకుంటావా? విడిపోతావా? నిర్ణయం తీసేసుకున్నావా? కోడల్ని చూస్తూ ప్రశాంతంగా అంది జానకి. అత్త మాటకి ఒక్క నిమిషం చకితురాలై తడబడుతూ, ఏమో ఇంకా అదంతా ఆలోచించలేదు, తనతో మాత్రం ఉండనంతే మొండిగా చిన్నపిల్లలా అంటున్న కోడల్ని చూసి, మరి వాడితో ఈ మాట చెప్పావా అంది. లేదు, ముందు వెళ్ళిపోతే నే లేకపోతే తెలిసి వస్తుందేమో చూస్తా.
ఒక అవకాశం ఇచ్చి చూస్తా మారడానికి బింకంగా అంది. ఓ, అయితే ఇది ఉత్త బెదిరింపన్నమాట. వాడేం చేస్తాడో చూద్దామని. అత్తయ్య గారు, మీ అబ్బాయిని వెనకేసుకురాకండి, నాకు ఒళ్ళు మండుతుంది. నీకు తెలుసు నేనెవర్ని వెనకేసుకురానని. ఎవరు తప్పుంటే వాళ్ళకే పెద్దదానిగా ఏదన్నా చెప్పాలనుకుంటాను ప్రశాంతంగా చిరునవ్వుతో అంది. అందుకే మీకు చెప్పాలని వచ్చా కాస్త మెత్తబడింది. చూడు నవ్య, అందరి స్వభావాలు ఒకేలా ఉండవు. ఎంతసేపు నీ ఇష్టాయిష్టాలు కోరికలు చెల్లాలనుకుంటే సంసారంలో కలతలు తప్పవు. పార్టీలు, క్లబ్బులు అవి వాడికి అంత నచ్చవు. అర్థమయ్యాక నీ భర్తని నీ వైపు తిప్పుకునే చాకచక్యమన్నా నీలో ఉండాలి. అది లేనప్పుడు కాస్త అవతలి వారి అభిప్రాయం గౌరవించి దానికి అనుగుణంగా నీవు మారాలి. అంటే ఆయన గారి కోసం నా సరదాలన్నీ చంపుకోవాలా? ఆయన పార్టీలకు నేను వెళ్ళడం లేదా? నిలదీసింది నవ్య. అవును, ఆడవాళ్ళం అందరితో తొందరగా కలిసిపోగలం, గలగలా మాట్లాడుకోగలం. మన పరిచయాలు స్నేహాలు ఎక్కువ. నీలా వాడు ఉండాలంటే ప్రేమతో లొంగదీసుకోవాలి. మేం చదువుకున్నాం, సంపాదిస్తున్నాం, ఎప్పటికీ వాళ్ళ మాట ఎందుకు చెల్లాలి అనుకుంటే కాపురంలో గొడవలు తప్పవు. తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గాలి, వినాల్సి వచ్చినప్పుడు వినాలి, చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలి. అంతేగాని సాధించితే సాధించేది ఉండదు. అవును, మీ అబ్బాయి కదా, ఇలాగే మాట్లాడతారు. ఎన్నాళ్ళైనా ఆడవాళ్ళనే సర్దుకోమంటారు మీలాంటి చదువుకున్నవారు ఆ కోపంగా అంది. ఏం అబ్బాయిలు ఎంత మారరు? మా కాలంలో మొగుళ్ళ ఉన్నారా మీ మొగుళ్ళు? వాళ్ళలో మార్పు ఎంత వచ్చిందో మాకు తెలుసు సూటిగా చూస్తూ గట్టిగానే అడిగింది జానకి. ఇబ్బందిగా చూసి, అంటే మీ అబ్బాయిలో ఏ తప్పు లేదంటారు అంది. ఉంటాయి, తప్పులెందుకుండవు? అందరిలో ఉంటాయి. పర్ఫెక్ట్ పర్సన్ ఎక్కడా ఉండరు, ఎవరూ ఉండరు. ఎటొచ్చి మనం చూసే ధోరణి బట్టి ఉంటాయి. చూడు, ఈ కాలం అమ్మాయిలు మొగుడుగానే సర్వగుణ సంపన్నుడు, తమని పువ్వుల్లో పెట్టి పూజించేవాడు, మాట జవదాటినవాడు కావాలనుకుంటారు. దానికి వ్యతిరేకంగా ఏదన్నా ఇటు అటు అయితే తమ కళ్ళు కరిగిపోయినట్టు బాధపడిపోతూ మొగుడన్న వాడిని బాధ పెడతారు. పెళ్ళికి ముందు ఏడాది తిరిగారు. స్నేహం, ప్రేమ, పెళ్ళి అన్నీ మీరు కోరుకునే చేసుకున్నారు. అప్పుడు మరి చూసుకోలేదా? గొంతు పెంచింది జానకి. అప్పుడు బాగానే తిరిగాడు నా వెనకతల హేళనగా అంది నవ్య. అవును, బాయ్ ఫ్రెండ్గా అమ్మాయిల్ని ఇంప్రెస్ చేయాలని అబ్బాయిలు, అబ్బాయిని మెప్పించాలని అమ్మాయిలు షోకులు చేసుకుని మురిపిస్తూ వెంట తిప్పుకుంటారు. బాయ్ ఫ్రెండ్ మొగుడయ్యాక అలాగే ఉండాలని కోరుకుంటే అది మీ పొరపాటే అవుతుంది.
నవ్య, ఇచ్చిపుచ్చుకుంటేనే అభిమానాలు పెరుగుతాయని గుర్తుంచుకో. నా జోక్యం ఉండకూడదని ఇన్నాళ్ళు నేనేం అనలేదు. ఇంకా పెళ్లి కాని అమ్మాయిలా సరదాలు తిరగడాలు తగ్గించుకుని ఇల్లు, సంసారం, మొగుణ్ణి కాస్త పట్టించుకుంటే అన్నీ అవే సర్దుకుంటాయి. అత్తగారి మాటల్లో మందలింపు ధోరణికి ఉక్రోషం వచ్చేసి విసవిసా వెళ్ళిపోయింది నవ్య. నేను చెప్పాల్సినవి కాస్త గట్టిగానే చెప్పాను. అంత చెప్పాక అలా అలిగి వెళుతుందనుకోలేదు. సరే, ప్రతి ఆదివారం ఆవిడకి అలవాటే కదా, రేపు ఆఫీసుంది కదా వస్తుందిలే సర్ది చెబుతూ అంది జానకి. అమ్మా, ఇంక నీవేం ఫోన్లు చెయ్యకు, ఎప్పుడు రావాలంటే అప్పుడు వస్తుంది. రాకపోయినా నేనేం అడగను చిరాగ్గా అన్నాడు కొడుకు. కోపం అర్థమయ్యింది. వరుణ్, ఒక మాట చెప్పనా? మీ పెళ్ళై రెండేళ్లు నిండిపోయింది. జీవితంలో ప్రతి దశలో మార్పు ఉండాలి. పెళ్ళైన కొత్తలో కొత్త భార్య, ప్రేమ, మోజు, మోహం, అనుబంధంతోనే ఒక ఏడాది గడిచిపోతుంది. ఆ తరువాత భార్యాభర్తల అనుబంధం గట్టిపడాలంటే పిల్లలు పుట్టుకు వస్తే వారిద్దరి జీవితంలో మార్పు వస్తుంది. పిల్లల పెంపకంలో ముద్దు ముచ్చట్లతో అనుబంధాలు పెనవేసుకుని ఆప్యాయతలు పెరుగుతాయి. పిల్లల కోసం అలవాట్లు, ముద్దు మురిపాలు మార్చుకునే పద్ధతి కూడా అలవడుతుంది. ఏ కొత్తదనం, ఏ మార్పు కనపడక పెళ్ళంటే ఇంతేనా అనిపించడం, కాపురంలో బాధ్యతలు, ఉద్యోగాలు, సర్దుబాట్ల పైన పడి ఏ థ్రిల్లు కనపడదు. ఉద్యోగాల్లో అలసి సొలసి దాంపత్యంలో శృంగారానికే తావు కనిపించనంతగా అలసిపోతున్నారు. ఒకరి పట్ల ఒకరికి నిరాసక్తత, ఆకర్షణ పోయి అనుబంధం తగ్గి చిరాకులు, కోపాలు, విసుగులు, పంతాలు, కీచులాటలు పెరుగుతున్నాయి. అయితే ఏమంటావు? అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ అందరూ ఇలాగే ఇల్లు సంసారం ఏదీ పట్టించుకోకుండా ఉన్నారా? అమ్మాయి ఒక్కరితవడం, ఇంట్లో అతిగారాభం, పని పాట చెప్పకపోవటం పెంపకలోపం అనిపిస్తుంది. పెళ్లి తర్వాత అమ్మాయిలు నేర్చుకుంటారు. కానీ నవ్యకి ఇంకా బాధ్యత రాలేదు. ఏదో తన ఇంటికి తను వెడితే సంసార బాధ్యత వస్తుందనుకున్నా. అందుకే నీ కోపం వచ్చినా బాధపడ్డా ఇల్లు వదిలి నీ దగ్గరికి రాలేదు. నేనుంటే అసలు పట్టించుకోదు, పని పాట నేర్చుకోదని. అవునమ్మా, మొదట కోపం వచ్చినా నీవు ఎందుకు రానన్నావో, ఒక్కరితివి ఎందుకు ఇక్కడే ఉంటానన్నావో తరువాత అర్థమైంది. అమ్మా, నీవు నవ్యకి ఏం ఫోన్ చెయ్యకు చెప్తున్నాను అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. రావోయ్ వరుణ్, రా రా మామగారు ఆప్యాయంగా ఆహ్వానించారు. అత్తగారు లేచి నిలబడి రా, ఇలా కూర్చో చాలా సంతోషంగా ఇద్దరూ ఆహ్వానిస్తుంటే కాస్త ఆశ్చర్యపోయాడు వరుణ్. తనూహించిన ఆ ప్రసన్న వాతావరణం, గంభీరత కనపడకపోవడంతో ఒక విధంగా రిలీఫ్ అయ్యాడు. వారం రోజుల తరువాత.
వరుణ్, ఒకసారి నీవు అర్జెంటుగా రావాలి. మామగారి నుంచి ఫోన్ రాగానే నవ్య ఏం చెప్పిందో, ఈయన పిలిచి ఏం నీతులు చెబుతాడో, క్రాస్ ఎగ్జామ్ చేసి అల్టిమేటం ఏమిస్తాడో, సరే ఒకసారి వాళ్లతోనూ మాట్లాడి నవ్య గొడవ తేల్చుకుందాం అన్నట్టు వెళ్ళిన వరుణ్ అక్కడ ఎదురైన అభిమాన ఆహ్వానం, ప్రసన్న వాతావరణం చూసి ఏమిటి అర్జెంటుగా రమ్మన్నారు అన్నాడు కూర్చోకుండానే. అర్జెంటుగా కాక మామూలుగా చెప్పే కబురా ఇది? మనవడొస్తున్నాడోయ్ మరి మాకు. ఇదిగో చూడు, ఇంక మీరిద్దరూ చిన్నపిల్లల తగవులు మానేసి డాడీ మమ్మీల రోల్కి ప్రిపేర్ అవడం మొదలు పెట్టండి సంబరంగా ఆనందంగా అన్నాడు. వరుణ్ ఒక్క క్షణం అర్థం కానట్టు చూసి తర్వాత ఏమిటి నిజమా సంభ్రమంగా అన్నాడు. నవ్య చెప్పలేదు నాకు. దాని మొహం దానికి తెలిస్తే కదా. వికారం వాంతులు అంటూ తిండి తినకపోతే వాళ్ళమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. వెళ్ళు వెళ్ళు గదిలోకి వెళ్ళు అంటూ తరిమాడు ఆయన. ఏదో పాపం నా బాబుకి తండ్రి ప్రేమ ఉండాలి కదా అని వస్తున్నాను తెలుసా దబాయింపుగా అంది నవ్య కారులో బుంగమూతి పెట్టి. అబ్బే పర్వాలేదు, పుట్టని బాబు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చేసి నన్ను ఉద్ధరించడానికి వస్తున్నావు, welcome home వ్యంగ్యంగా ఎత్తి పొడిచాడు వరుణ్. నాకుంది, నీకే లేదు నా మీద ప్రేమ. భుజం మీద తలవాల్చి ముద్దులు గునిపింది. నీ తిక్కవేషాలాపి కాలేజ్ గర్ల్ అవతారం నుంచి అమ్మ అవతారానికి ప్రిపేర్ అవ్వు. పిచ్చి పార్టీలంటే కాళ్ళు విరగ్గొడతా, డ్రింక్ ముట్టుకుంటే చేతులు విరగ్గొడతా, నోరు మూసుకుని చెప్పినట్టు విను బెదిరించాడు నవ్వుతూ. అబ్బో మొనగాడు బయలుదేరాడు కాళ్ళు విరగ్గొట్టడానికి. నాకేం హాయిగా ఉద్యోగం మానేసి ఇంట్లో తింటూ కూర్చుంటా, మరీ మంచిది. అదేం కుదరదు, తొమ్మిదో నెల వరకు ఉద్యోగం చేస్తావు, లేకపోతే నీలాంటి బద్దకస్తులు పుట్టుకొస్తారు తిని పడుకుంటే. చలాకీగా ఉండాలి, ఆరోగ్యం సరిగా ఉండాలంటే డ్రింక్ అది. తెలుసులేవోయ్, డాక్టర్ చెప్పిందిలే నాకు, నీతులు చెప్పకు నాకు. కడుపున పడగానే కంట్రోల్ చేస్తున్నాడు, ఇది అది చేయకూడదంటూ. పుట్టక ఎలాగో నా ఫ్రీడమ్ అంతా పోతుంది కాబోలు విచారం నటించింది నవ్య. అంతే, రంకెలు వేసే గిత్తకి ముక్కుతాడు వేస్తారు పొగర్దించడానికి, నీలాంటి దానికి పిల్లలు వేస్తారు ఉడికించాడు వరుణ్. బాల్కనీలోంచి ఆరాటంగా ఎదురుచూస్తున్న జానకి కారు దిగి సరదాగా లోపలికి వస్తున్న కొడుకు కోడల్ని తలుపు దగ్గరే ఆపి సంతోషంగా చుట్టేసింది. వియ్యంకుడు చెప్పిన శుభవార్త తర్వాత వరుణ్ ఫోన్ చేసి వస్తున్నామని చెప్పిన దగ్గర నుంచి ఆవిడికి సంతోషంతో గాల్లో తేలిపోయినట్టుంది. ఇంట్లోకి వచ్చాక కొడుకు చెప్పిన కబుర్లు వింటూ, అవునాయనా, పెళ్ళికి పలుపుతాడు నడుంకి కట్టి మొగుడు పెళ్ళాన్ని కట్టడి చేస్తారు, పిల్లలు పుట్టుకొచ్చి సంసార బంధాన్ని బిగిస్తారు. అమ్మా, ఎంతైనా ఆడవాళ్ళనే సపోర్ట్ చేస్తావు అన్నాడు వరుణ్. అదేం కాదు గాని నిజం చెప్పనా, మన దేశంలో సంసారాలు సగం పిల్లల వల్లే నిలు నిలుస్తాయి.
పిల్లలే భార్యాభర్తల్ని బంధించే బంధాలు అంది ఇద్దరినీ మురిపెంగా చూస్తూ జానకి. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.